హలో హాయ్ అండి, welcome to Srilatha, welcome to another vlog. So ఈరోజు మేము మా తమ్ముని ఇంటికి వచ్చామండి ఆంధ్రాకి. సో ఇక్కడ ఆంధ్రాలో నగరిలో ఏమేమి ఉన్నాయి ఏంటి అని అలా మీకు ఒక వీడియో చూపిద్దాము అనేసి, వీడియో చేద్దాము అనేసి ఒక వీడియో తీస్తున్నాను. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఫాలో అయిపోయింది. నేనే నేనేమేమి చూపిస్తాను, ఇక్కడ ఉన్నటువంటి షాపులు కానీ వీధులు కానీ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. So keep watching, bye.
So ఇంకా మేము రెడీ అయిపోయి బయలుదేరామండి. సో ఇది ఎలక్ట్రిక్ స్కూటర్ అండి. సో నాకు ఎలక్ట్రిక్ స్కూటర్ అంత ఐడియా లేదు కదా, అయినా మార్నింగ్ ఒకసారి ట్రై చేశాను. మా తమ్ముడు ట్రై చెయ్యి అని అన్నాడు. సో మార్నింగ్ ఒకసారి ట్రై చేశాను నేను. సో వచ్చింది. మళ్ళీ కొంచెం స్టార్టింగ్ మన గేరే మన ఈ స్కూటర్ మన స్కూటీ ఉంటుంది చూసారా, అట్లా కాదు కదా స్కూటీ, ఇది వేరేలాగా ఉంది స్కూటీ. సో అందుకే కొంచెం నాకు స్టార్టింగ్ అనేది కొంచెం కష్టమైంది. తర్వాత మళ్ళీ పికప్ అయిపోయింది. తర్వాత నేను మళ్ళీ మంచిగా డ్రైవ్ చేశాను. సో ఇంకా చూడండి, అంటే ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాము అంటే ఆంధ్రప్రదేశ్లోని నగరిలో ఉన్నామండి. సో ఇది ఏ డిస్టిక్ కింద వస్తుందంటే ఇది మేబీ ఇది తిరుపతికి దగ్గర ఉంటుంది. మరి ఇది ఏ డిస్టిక్ కిందకి వస్తుందో నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ మన తిరుపతికి దగ్గరగా ఉంటుంది అన్నట్టు నగరి. సో ఈ నగరి వీధులన్నీ ఇలా ఉన్నాయండి. సో ఇక్కడ నగరిలో ఇండ్లు అన్నీ కొంచెం తమిళనాడు స్టైల్లో ఉన్నాయండి. సో ఇక్కడ ఎక్కువ శాతము తమిళే మాట్లాడుతున్నారు. సో ఇక్కడ తమిళ్ ఎక్కువ ఉన్నారు కావచ్చు. సో ఇక్కడ తమిళ్ ఎక్కువ మాట్లాడుతున్నారు. సో ఇంకా ఇవన్నీ ఇదంతా నగరి వీధి అన్నట్టండి. వీధి అంటే అక్కడ ఉన్నటువంటి రోడ్లు. సో ఇంకా చిన్న చిన్న షాపులు అన్నీ బాగున్నాయండి. ఇండ్లు అయితే చాలా బాగున్నాయి. కొన్ని పాత ఇండ్లు ఉన్నాయండి. సో అవి పాత ఇండ్లు చూస్తే అరే అప్పటి కాలంలో ఇలా ఉండేనా ఇండ్లు అని అనిపించేలాగా ఉన్నాయండి. మంచి వెంటిలేషన్ తోటి మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్ అండి. సో చూడండి గవర్నమెంట్ స్కూలు ఎంత బాగుందో. ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఇంకా ఏం తెలియదు కదా ఊర్లో. సో అందుకనేసి ఇంకా నేను అక్కడ లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట అలా మీకు చూపెట్టాను. సో అది గవర్నమెంట్ స్కూలు. తర్వాత మళ్ళీ ఇది ఆటో స్టాండ్ అండి. సో ఇలా మెల్లగా మెల్లగా వెళ్తూ వెళ్తూ ఉండంగా ఇంకా మార్కెట్ అది అంతా చూసాము. సో నాకు వీలైనంతగా నేను క్యాప్చర్ చేశాను. సో ఇది అక్కడ అక్కడ వాచ్ కనబడుతుంది చూసారా అండి స్తంభంలో. సో అది సెంట్రల్ అన్నట్టు, దాన్ని ఏంటంటే సెంట్రల్ మార్కెట్ అంటారు. సో అది సెంట్రల్ అన్నట్టు. సో అక్కడ నుంచి ఏవి మార్కెట్ కానీ బిగ్ బజార్ కానీ తర్వాత రిలయన్స్ కానీ ఏదో ఇంకా అటు అక్కడి నుంచి ఇంకా మనము మనకంటే మన మన భాషలో మనలాగా చెప్పాలంటే చౌరస్తా అనుకోండి. సో ఆ చౌరస్తా నుంచి ఇంకా మనకు సెంట్రల్ అన్నట్టు ఇంకా అది. సో అక్కడ అక్కడ అన్నట్టు. సో ఇంకా నేను అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ఇంకా మనకు తెలియదు కదా ఊరు అంతగా. సో మా తమ్ముడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే ట్రై చే ఒక్కదాన్నే, పెద్ద ఊరు కాదు ఇది. సో అందుకనేసి ఇది మధ్యలో ఎక్కడికి వెళ్ళినా కూడా తెలిసిపోతుంది, అంటే ఇంటికి వెళ్ళగలగ ఇంటికి వెళ్ళ వెళ్ళగలను నేను. సో అందుకనేసి ఇది పెద్ద ఊరు కాదు కదా అనేసి మా తమ్ముడు కూడా నాకు స్కూటీ ఇచ్చేసాడు. సో అందుకనేసి ఇంకా నేను కూడా ట్రై చేశాను ఎట్లా ఏంటి అనేది. సో ఇంకా నేను ఇప్పుడు రిలయన్స్ మార్ట్కి వెళ్ళానండి. సో రిలయన్స్ మార్ట్కి వెళ్ళాను కదా, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. రిలయన్స్ మార్ట్కి వెళ్తే వీడియోస్ తీసుకుందాము అంటే అసలు వాళ్ళు ఛాన్స్ అంటే పర్మిషన్ ఇవ్వలేదండి. నేను అడిగాను, నేను మరి నేను నేను ఇట్లా యూట్యూబ్ చేస్తాను, సో మరి నేను ఇది వీడియోస్ తీసుకుంటాను అనేసి అడిగాను నేను. సో వాళ్ళు నో అన్నారండి. సో ఇక్కడ కా ఇక్కడ స్కూటీ పార్క్ చేశాను. స్కూటీ పార్క్ చేసేసి సో ఇదండి, ఇది స్మార్ట్ బజార్ అని ఉన్నది. సో ఇది రిలయన్స్ వాళ్ళది అనుకుంటా, రిలయన్స్ మార్ట్ లాగానే. సో ఇది స్మార్ట్ బజార్ అనేసి ఉంది. పెద్దగానే ఉందండి, పెద్దగానే ఉంది. పై టూ ఫ్లోర్స్ ఉంది అన్నట్టు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో ఇంకా మన సూపర్ మార్కెట్ లాగానే ఉంది, కానీ బా మంచిగా పెద్దగా ఉంది. సో ఇక్కడ వీళ్ళు వీడియోస్ తీసుకోవద్దు అన్నారు, కానీ <laughs> మనం ఊరుకుంటామా? చిన్నగా చిన్నగా క్లిప్స్ అనేవి తీసుకున్నా నేను. సో అవే మీకు ఇక్కడ పెడుతున్నాను. సో మీకు చూపెట్టాలనే తాపత్రయం అయితే ఉంటుంది కదండి, ఇక్కడ ఎలా అంటే మార్కెట్ అంతా ఎలా ఉంది అనేది మీకు కూడా చూపెట్టాలనిపిస్తుంది కదా. సో అందుకనేసి ఆ మార్కెట్ కోసమని అక్కడక్కడ ఇంకా నేను అక్కడక్కడ నేను చిన్న చిన్న క్లిప్స్ తీశాను. సో ఇది పైన అంటే ఇది ఇది ఫస్ట్ ఫ్లోరు. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా బాగున్నాయి బట్టలు ఉన్నాయండి. ఇటువైపు బట్టలు, తర్వాత plastic items, glass items, steel items చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. పర్లేదు బాగానే ఉన్నాయి ఇక్కడ. కానీ ఇక నేను ఏవి తీసుకోలేదండి, ఎందుకంటే మనము గెస్ట్గా వచ్చాం కదా. సో అందుకనేసి ఇక్కడ మనం ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలంటే మళ్ళీ పెద్ద లగేజ్ అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా నేను ఇక్కడ ఏమీ తీసుకోలేదు. సో జస్ట్ అలా చూశాను, జస్ట్ అలా విండో షాపింగ్ లాగా చేసుకున్నానండి, విండో విండో షాపింగ్ లాగా. సో ఇంకా అలా విండో షాపింగ్ లాగా చేస్తూ తర్వాత మళ్ళీ ఇంకా అటు ఇటు చూశాను. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది.
తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి నేను బిగ్ బజార్కి వెళ్ళానండి. సో బిగ్ బజార్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మేడం తీసుకోండి, ఏం కాదు తీసుకోండి, వీడియోస్ తీసుకోండి అన్నారు. సో ఇది చిల్డ్రన్ పార్క్ అండి. ఇది నగరిలో ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్. బట్ అది క్లోజ్ చేసింది, మధ్యాహ్నం టైం అని కావచ్చు మరి క్లోజ్ చేశారు. అది ఇంకా నేను బయట నుంచే మీకు చూపిస్తున్నాను. ఇది చిల్డ్రన్ పార్క్ అన్నట్టు. మన స్మార్ట్ అది రిలయన్స్ ఉంది కదా, స్మార్ట్ బజార్ రిలయన్స్ వాళ్ళది. సో దానికి ఎదురుగానే మనకు చిల్డ్రన్ పార్క్ వస్తుంది. సో మళ్ళీ ఇంకా అక్కడి నుంచి సో చూసారా అక్కడ స్మార్ట్ స్మార్ట్ బజార్ అనేది కనబడుతుంది. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ బిగ్ బజార్కి వచ్చామండి. సో ఇది బిగ్ బజార్ అండి. సో బిగ్ బజార్ వాళ్ళని వీడియో తీసుకోవచ్చా అంటే, తీసుకోండి, ఇక్కడికి చాలామంది వస్తారు, రీల్స్ కూడా చేసుకుంటారు, మీరు పర్లేదు తీసుకోండి అనేసి అన్నారు. మంచిగా అనిపించిందండి నాకు వాళ్ళు తీసుకోండి అనగానే. సో ఇంకా ఇక్కడ దర్జాగా <laughs> వీడియోస్ అన్నీ తీశాను. సో మా పాపకు ఈ బ్యాగ్ బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది బ్యాగ్. బట్ ఇక తీసుకోలేదు మేము, ఎందుకంటే ఇక్కడ నుంచి మోసుకొని వెళ్ళడం పెద్ద లగేజీ అన్నట్టుగా, అందుకనేసి ఇంకా బ్యాగ్ తీసుకోలేదు. బ్యాగ్ బాగుందా అండి, బ్యాగ్ బాగుందా లేదా అనేది కమెంట్ చేయండి. నాకు కూడా బాగా నచ్చింది బ్యాగ్. బట్ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో ఈ వీడియో ఇలాగే ఉంచుకొని ఇలాంటిదే బ్యాగు డీమార్ట్లో కానీ మనకు అటు మన సైడ్ దొరికితే తీసుకుందాము అన్నట్టుగా అలాగే ఉంచేస్తాను ఆ వీడియో. సో చూడండి మా పాప ఎన్ని వేషాలు వేస్తుందో అండి, అది ఇది ఇది అనేసి. సో ఇన్ని చూసాం కదా, ఇన్ని చూసాం కానీ ఏది తీసుకోలేదు. సో ఇవి చూసారండి, ఇవి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయండి, చాలా బాగుంటాయి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి. సో ఇవి ప్రైజ్లు అండి. సో ఇంకా ప్రైజులు కూడా చాలా బాగున్నాయి. ఇదంతా బిగ్ బజార్లో అయింది, బిగ్ బజార్లో ఉన్నది ఇవన్నీ. ఇక రేట్ అంటారా, రేటు అంతగా నేను చూడలేదండి, ఎందుకంటే నేను కొనదలుచుకోలేదు కాబట్టి నేను ఏమీ చూడలేదు రేటు. తర్వాత మళ్ళీ ఇంకా మా పాప అయితే ఫుల్ సంబరపడిపోతుంది, ఎందుకంటే అక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి కాబట్టి ఆ బొమ్మలు చూసుకుంటూనే ఆమె చాలా సంబరపడిపోతుంది. సో చూసారా తను ఇంకా పాట పాడుతున్నది, పాట పాడుతూనే మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి చెబుతుందండి. సో అలా అది మైక్ అనుకుంటా మేబీ, అట్లా ఉంది. తర్వాత మళ్ళీ ఇంకా ఈ బొమ్మలు, బ్యాగులు అవి చాలా ఉన్నాయండి. లగేజ్ లగేజ్ ట్రాలీ లగేజ్ కూడా అక్కడ ఉంది. సో అవన్నీ బాగున్నాయి, చూశాను. ఇంకా అక్కడ నుండి ఇంకా మళ్ళీ మేము ఇంటికి వచ్చేసామండి, ఎందుకంటే ఎండ బాగుంది. మేము వెళ్ళింది మిట్ట మధ్యాహ్నం వెళ్ళినాము. సో ఎండ ఉంది, తర్వాత ఆకలి అంటే ఆకలి అవ్వడు. సో అందుకనేసి ఇంకా త్వరగా వచ్చేసాము. సో ఇవి చూసారండి, ఇవి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అండి, చాలా బాగున్నాయి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఇవి. చూశాను కానీ నేను ఒకటి కూడా తీసుకోలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్లు ఇవి, నాకైతే బాగా నచ్చినాయి ఇవి. బట్ ఇంకా తీసుకోలేదు, చూడాలి. సో ఇంకా ఇక్కడ నుంచి బిగ్ బజార్ నుంచి బయటకు వచ్చామండి. సో వాళ్ళు మా అంటే మన మన స్లాంగ్ని బట్టి మీది తెలంగాణనా అని అడగడం, అవును మాది తెలంగాణ అనేసి చెప్పిన నేను. సో ఇక్కడ బిగ్ బజార్ అనేసి రాసి ఉంది కదా. సో ఇంకా ఇక్కడ వీడియో తీసుకున్నానండి. సో ఇంకా ఇది అండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి ఎలా ఉందో నగరి వీధులు. తర్వాత మళ్ళీ నేను మనకు ఇంకా రేపటి నుంచి మనకు తిరుపతి వ్లాగ్స్ వస్తాయండి. బాయ్.